జిజిహెచ్ లో అత్యాధునిక వసతులతో ఏర్పాటు చేసిన వెంటిలేటర్ ఐసీయూని మంత్రి విడదల రజని ప్రారంభించారు. మొత్తం ఇరవై నాలుగు బెడ్స్తో ఈ ఐసీయూ అందుబాటులోకి వచ్చింది. కార్పొరేట్ హాస్పిటల్స్ కు దీటుగా ప్రభుత్వాసుపత్రులను తీర్చిదిద్దుతున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని తెలిపారు. గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో అత్యాధునిక వసతులతో ఏర్పాటు చేసిన ఇరవై నాలుగు బెడ్డెడ్ వెంటిలేటర్ ఐసీయూను ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, మేయర్ కావటి మనోహర్ నాయుడు, వైసీపీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా, జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. మూడు కోట్ల రూపాయలతో ఈ ఐసీయూని ఏర్పాటు చేసినట్లు మంత్రి రజనీ చెప్పారు. పేదలకు మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో సీఎం జగన్ విప్లవాత్మకమైన నిర్ణయాలను వైద్య శాఖలో తీసుకుని అమలు చేస్తున్నారన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వాసుపత్రిలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడం జరిగిందన్నారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో ఇంటికే డాక్టర్ వచ్చి వైద్యం అందిస్తున్నారని చెప్పారు. విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో సీఎం జగన్ తీసుకొస్తున్న మార్పులు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని మేయర్ మనోహర్ అన్నారు.
కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వైద్య సేవలు పొందుతున్నటువంటి ప్రతి పేషెంట్, దూరం నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మునుపటి కంటే కూడా మన జగనన్న ప్రభుత్వం వచ్చాక చాలా చక్కగా డాక్టర్లు చూస్తున్నారు, బాగా పట్టించుకుంటున్నారు, మాకు ఉచితంగా మందులు ఇస్తున్నారు, మాకు కావాల్సినటువంటి టెస్టులు కావచ్చు, మాకు కావాల్సినటువంటి ఎక్స్రేస్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో తీసుకొస్తున్నటువంటి పదిహేడు గవర్నమెంట్ న్యూ మెడికల్ కాలేజెస్ కూడా మనం చూసినట్టయితే సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బడ్జెట్లు మనం ఖర్చు చేస్తూ మరి ఇప్పటికే ఒక ఐదు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇంకా కూడా ఫేజ్ మేనర్లో అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాము.
ఆ రోజు కరోనా రెండు సంవత్సరాల కాలంలో అన్ని హాస్పిటల్స్ కూడా తనదైన శైలిలో ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ మరి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కరోనాతో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని రకాల వైద్య సేవలు అందించడంతో పాటు కరోనాను కూడా ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఆ రోజే ఇక్కడ ఆక్సిజన్ సంబంధించినటువంటి ప్లాంట్లు కూడా ఈరోజు ఆ రోజు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అందించడం కూడా జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. మరి ఈ రోజు వైద్య శాఖ మంత్రి అయినటువంటి విడదల రజనీ గారు కూడా ఈ గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్లో అనేకమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి అనేకమైనటువంటి ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా అక్కడ ముఖ్యమంత్రి గారితో పాటు ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి రజనీ గారు కూడా ఇక్కడ చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా.